హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి బోనాల తెల్లారి అనమాట, అంటే సోమవారం రోజున. ఇంకా పెద్దక్క అయితే ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా పెద్దక్క అయితే ఫ్రెష్ అప్ అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫ్రెష్ అప్ అయిపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ సోమవారం కాబట్టి ఇంకా ఆలుగడ్డ అయితే కట్ చేసి లక్కలే, ఇంకా అవి కట్ చేసి ఇంకా కర్రీ అయితే వండుతూ ఉందన్నమాట అక్క అయితే. ఇంకా రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసిన, ఇంకా తొందర అయితే చెప్పేసి ఇంకా దాని మీద అయితే వంట చేసుకో, కర్రీ ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా దీని మీద రైస్ పెట్టేసి రైస్ కర్రీ వంట చేయొచ్చు అని ఇంకా దాని మీద అయితే రైస్ అయితే పెట్టేసిన అనమాట. ఇంక ఇక్కడ ఏంట్రా బస్సులో కూర్చుందని చెప్తారా. అండ్ ఇక్కడనైతే మేమైతే సికింద్రాబాద్ వెళ్తా ఉన్నాం అనమాట.
ఎన్ని వచ్చింది ఎక్కుదామా? ఎన్ని వచ్చింది ఎక్కుదామా?
అయితే వెళ్ళినామన్నమాట. ఫస్ట్ పోంగా బాగా చాలామంది ఉన్నారు బస్సులో. రాంగా ఇది రాంగ్ అన్నమాట, సికింద్రాబాద్ నుంచి వెళ్ళి రాంగా. ఇంకా అక్క వాళ్ళు బ్యాగులు ఇట్లా అవన్నీ తీసుకుంటామని చెప్పేసి పెద్దక్క మన తిరుమక్కును పెద్దక్క తీసుకున్నారనమాట బ్యాగులు అయితే. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే సికింద్రాబాద్ అయితే తీసుకొని వెళ్ళిన అనమాట. బస్ ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైంకి మన బస్సు ఆధార్ కార్డు పెట్టిన కాంచెల్లి అయితే నేను ఎక్కడం అయితే ఫస్ట్ టైం అండి బస్సు అయితే. అండ్ ఎప్పుడైనా మనం ఇక్కడ ఎక్కితే ఇంటికాడ దిగుతాం బండిలో. ఇంకెప్పుడు నేను ఎప్పుడైతే ఫస్ట్ టైం ఎక్కిన బస్సు, కానీ పోయేటప్పుడు అయితే చుక్కలు పడ్డాయి అనమాట. అసలు బోనాల పండుగ కదా, అందరూ సికింద్రాబాద్కి వెళ్ళి ట్రైన్లు ఇట్లా అవి ఎక్కుతారు కదా, ఎటు వెళ్ళిపోయాలో అటు వెళ్ళిపోతారు. కానీ ఫుల్ రష్ ఉందండి బస్సు అయితే. పోంగా ఇక్కడ నుండి పోంగా, ఇంటి నుండి పోంగా, ఇంకా రాంగ మాత్రం ఫ్రీగా మంచిగా వచ్చినాం అనమాట. అయితే అక్కుండి ఎమ్ము ఎమ్ము తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తుంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ అక్క వాళ్ళకి కూడా తెలుసు ఇంకా ఎన్ని ఎక్కాలని. ఇంకా ఎన్ని ఎక్కితే మంచిగా పోతుంది అని చెప్పేసి అంటే సరే ఎన్ని వచ్చింది ఎన్ని ఎక్కుదాం అంటే సరే ఎక్కుదాం పా అంటే ఇంకా అందులో కూడా ఫుల్ మంది ఉన్నారు. మళ్ళీ దిగి మళ్ళీ ఎమ్మె ఎక్కేసినాం అనమాట మేమైతే. అండ్ ఇంకా అక్కడైతే అన్నీ కొనుక్కొని ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట. అండ్ నేనైతే ఫస్ట్ టైం అండి ఆధార్ కార్డు బస్ టికెట్ లేన బస్సు పైసలు లేనప్పుడు ఎక్కడం అంటే ఇది ఫస్ట్ టైం అన్నమాట. నేనైతే ఇంకా ఎక్కేసి ఇంక ఇంటికైతే వచ్చేసినాం. వాళ్ళనైతే మొత్తం షాపింగ్కి అయితే తిప్పేసినాం అన్నమాట. అండ్ ముగ్గురు అక్కలు, నేను, కొమర్ బావ, ఇంకా అందరం వెళ్ళామన్నమాట. అందరం వెళ్ళేసి ఇంకా అవన్నీ వాళ్ళకు ఏమేమి కొనుక్కుంటారో ఏమేమి తీసుకుంటారో అన్నీ తీసేసుకున్నారు. ఇంకా తీసేసుకొని ఇంటికి వచ్చినాక మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసేసిన. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాక తర్వాత ఇంటికి వచ్చే వరకే 4 అయిందనమాట. ఇంకా వేరే ప్లాన్ ఉండే మాకు, వేరే గుడికి వెళ్దామని ప్లానింగ్ ఉండే అన్నమాట. ఇంకా ప్లానింగ్ ఉంటే అబ్బా ఇప్పటికే చీకటి అయిపోయింది ఎందుకు తీయని మళ్ళీ ఇంకా ఆయన అన్నాడు, మనం పోయే వరకే మళ్ళీ 7 అయిపోతుంది అక్కడ, ఇంకేమి ఏం చూసేది ఉండదు అని చెప్పేసి మంచి ప్లానింగ్ ఉండే అనమాట. కానీ వీళ్ళు పొద్దున ఒక 12ంటికి అట్లా బయలుదేరితే బాగుండేది. మధ్యాహ్నం 2ంటికి అట్లా బయలుదేరినాం. అటు అర్ధ గంట ఇటు అర్ధ గంట రానికి, అక్కడ షాపింగ్ చేయడం ఒక గంట.
ఇంకా అక్కడ షాపింగ్ గంట పట్టింది. ఇంకా తొందరగా చేసేసుకున్నాం మేము. ఇంక ఇది వేరే ప్లానింగ్ ఉందని చెప్పేసి తొందరగా షాపింగ్ అయితే ఫినిష్ అయితే చేసినాం అన్నమాట. అయినా కూడా వీలు కాలేదనమాట. ఇంటికి వచ్చేవరకు 4:30 అయింది. ఇంకేం వెళ్తాంలే అంటే డ్రాప్ అయిపోయినాం. ఇంకా చాయ్ పెట్టుకొని అయితే చాయ్ అయితే తాగేసినాం అన్నమాట. ఇంకా మంగళవారం వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిళ్ళు అనమాట.
ఇలా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ, చపాతీలోకి అయితే ఎగ్ కర్రీ. ఆయిల్ హీట్ అవుతుంది ఇటు. నిన్న పూరికి ఉండే ఆయిల్ ఉండే కదా, ఇక అదే వేసేసిన కొద్దిగా ఉన్నాయి. పూరీలు అయితే రెడీ అయిపోతున్నాయి. మంచిగా ఉంటాయి ఇవి పుల్కా లెక్క. చూడు బాగున్నది కదా పుల్కా లెక్క, పుల్కా లెక్క సూపర్ ఉంటాయి చపాతీలు మాత్రం ఇవి. అక్కడైతే ఇక టమాటా కర్రీలోకి అయితే ఇక ఆమ్లెట్ వేసి వండుతా, బాగుంటుంది ఇట్లా కూడా. పుల్కాలు అయితే రెడీ అయిపోతున్నాయి. అండ్ ఇటు కూడా ఇది రెడీ అయిపోతుంది అనమాట. ఇది మంచిగా వేగుకున్నాక ప్లేట్లోకి తీసుకుందాం. పుల్కాలు అయితే రెడీ అయిపోయినాయి. ఆమ్లెట్లు వేసి అయిపోయింది. ఆమ్లెట్లు అయితే రెడీ. ఇప్పుడు టమాటా ఆనియన్ ఇవన్నీ వేసుకోవాలి.
ఇంకా మంగళవారం తీసుకొని పోదాం అనుకుంటే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయి ఇంకా వేరే వేరే పనులు ఉన్నాయని చెప్పేసి అంతే ఇల్లు వాళ్ళు వెళ్ళిపోయినాక ఇల్లు అయితే దూడు దూడు ఉన్నదనమాట. మంచిగా కలగా అటు ఇటు తిరిగే అటు ఇటు పిల్లల అల్లరి మంచిగా అనిపించింది. ఇంక వెళ్ళిపోయినాక కొద్దిగా బాధ అనిపించింది. అంత దోడు దోడు ఎటో అంత ఎట్నో ఉందన్నమాట. ఇంక ఇదైతే బుధవారం ఈవినింగ్ అన్నమాట. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, ఇంకెన్ని రోజులైనా పండగ ఉన్నన్ని రోజులే ఉంటారు, తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు కదా. కొద్దిగా దోడు దోడు అయితే అనిపించింది నాకైతే. ఇంకెక్కడైతే నేనైతే టమాటా ఎగ్ కర్రీ అయితే వండుతా ఉన్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక బాక్స్ అయితే అయిపోయింది. ఇంక ఇదైతే 2 బాక్స్ అనమాట.
వెల్లుల్లి పేస్ట్ మొత్తం మొన్న పట్టిందేమో సగం డబ్బా అయిపోయింది. ఇది ఫుల్ డబ్బు ఉన్నది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, టమాటా ముక్క. ఇవైతే మంచిగా ఉడికించుకోవాలి.
ఎగ్ కర్రీ అండ్ పుల్కాలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.